హాయ్, లక్ష్మీ అండి నేను. ఈరోజు ఎగ్గు ఉల్లిగడ్డ పులుసు కర్రీ చాలా కమ్మగా చేసి చూపిస్తానండి. ఎగ్గు పులుసు కర్రీ కొరకు ఎగ్గులు 6 ఎగ్గులు ఉడకబెట్టుకొని పొట్టు తీసి ఇలా కాటు పెట్టుకోవాలి. ఇవి లోపలికి ఉప్పు కారం పోయి మనకు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు 3 ఉల్లిగడ్డలు అండి. ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా. ఇవి చేపలు వేసి కట్ చేసినటివి. మీరు చేపలు లేకపోతే మిక్సీలో అయినా కచ్చపచ్చగా రుబ్బుకోవచ్చు. చింతపండు చిన్న నిమ్మకాయ అంత చింతపండు ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మనకు కర్రీ అయ్యే లోపల ఇది నానిపోతుంది. ఈ లోపల మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూను నూనె వేసుకొని పసుపు, కారం, సాల్టు వేసి ఎగ్గులు వేయించుకోవాలండి. ఎగ్గులు ఇలాగా మరి ఎక్కువ కాకుండా లైట్గా వేయించుకోవాలి. ఎక్కువ వేయిస్తే ఇవి గట్టిగా అయిపోయి కర్రీ బాగుండదు. ఇలా లైట్గా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని అదే ప్యాన్లో మరొక 3 స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఇది కొంచెం వేగే వరకు వేయించాలి. ఇవి వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి పొడవుగా, ఉల్లిగడ్డలు వేసేసుకొని ఇవి మరీ ఎక్కువ ఎర్రగా అయ్యేటట్లు వేయించకుండా కొంచెం లైట్ కలర్ వచ్చే వరకు మగ్గనీయాలండి. ఇవి మగ్గిపోయినవి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా వేయించుకోవాలి వేగే వరకు. వేగిన తర్వాత ఇది కూడా వేగిపోయిందండి. ఒక టమాటా, ఇది పులుసు కర్రీ అయినా కూడా టేస్ట్ కొరకు టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా మగ్గాలి. పసుపు, 2 స్పూన్ల కారం, సరిపడా సాల్టు, హాఫ్ స్పూను గరం మసాలా ఇవన్నీ వేసేసి కలుపుకొని మూత పెట్టేద్దాం. ఈ టమాటా మగ్గే వరకు. మగ్గిందేమో చూద్దామండి. మంచిగా మగ్గిపోయింది టమాటా. ఇలాగ మెత్తగా మగ్గిపోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. ఈ చింతపండు పులుసు పోసి కలిపి ఇది కొంచెం ఉడకనియాలి. ఒక నిమిషం ఉడికితే మనం ఎగ్గులు వేసుకోవచ్చు. ఇలా ఉడకాలి. ఇప్పుడు ఎగ్గులు వేసేసుకుందాం. ఈ ఎగ్గులు వేసేసి ఇది బాగా మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఇలా గ్యాప్ పెట్టి మూత పెట్టండి. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. గ్రేవీ దగ్గరికి అవుతుంది. చూడండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకొని కొత్తిమీర వేసేసి కలిపేసుకోవడమేనండి. ఇది బాగా కలిసిపోయే వరకు ఇలా కలపాలి. గ్రేవీ చూడండి ఎంత దగ్గరికి అయిపోయి ఎంత బాగుందో, చాలా బాగుంది. అయిపోయింది ఇది. ఇది గిన్నెలు ఎత్తేసుకోవడమే. చాలా బాగుందండి. ఒకసారి మీరు చేసి చూడండి. ఇది అన్నాలకు, చపాతీలకు చాలా బాగుంటుంది ఇట్లా చేసిన కర్రీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.